అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న రిలీజ్ చేసినటువంటి ఆరో జాబితాలోని అభ్యర్థుల గురించి విశ్లేషణ చేద్దాం. ఇక మనం అభ్యర్థుల వివరాల్లోకి వెళ్తే రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని ప్రకటించారు. రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా ఈయన 7-8 నెలల క్రితం వైసీపీ పంపింది. ఇప్పుడు ప్రస్తుతం రాజమండ్రి ఎంపీగా ఉన్న మార్గాని భరత్ గారిని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపి రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గూడూరు శ్రీనివాస్ గారిని రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా వైసీపీ ప్రకటించింది. అటు నుంచి స్వాప్ చేశారు. ఇక నెక్స్ట్ నరసాపురం ఎంపీ అభ్యర్థిగా గూడూరి ఉమాబాల గారి పేరును ప్రకటించారు. టీడీపీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తున్న సంగతి నేను ఇంత క్రితం వీడియోలోనే చెప్పాను. ఈ ఇద్దరిలో ఎవరి బలాబలాలేమిటి, ఎవరికి గెలిచే అవకాశం ఉంది అన్న విషయం నేను సపరేట్గా నెక్స్ట్ వీడియోలో విశ్లేషణ చేస్తాను. ఇంకా గుంటూరు ఎంపీ అభ్యర్థిగా ఉమ్మారెడ్డి వెంకటరమణ గారి పేరును ప్రకటించారు. టీడీపీలో గుంటూరు ఎంపీ అభ్యర్థి టికెట్ కోసం భాష్యం రామకృష్ణ గారు, పెమ్మసాని చంద్రశేఖర్లు పోటీ పడుతున్నారు. ఇద్దరిలో ఎవరో ఒకరికి ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. మరొక 4-5 రోజుల్లోనే అప్డేట్ వస్తుంది. చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా ఎన్ రెడ్డప్ప గారిని ప్రకటించారు. ఇంకా ఎమ్మెల్యే అభ్యర్థుల్లోకి వెళ్తే మైలవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా జెడ్పీటీసీ అయిన నర్నాల తిరుపతిరావు గారి పేరును అనూహ్యంగా వైసీపీ ప్రకటించింది. మీరు కృష్ణా జిల్లా రాజకీయాలను ఏడాదిగా పరిశీలిస్తే విజయవాడ టీడీపీ ఎంపీ అయిన కేశినేని నాని గారు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ వైసీపీకి దగ్గరవుతూ వైసీపీలో చేరిపోయారు. అలాగే మైలవరం ఎమ్మెల్యే అయినటువంటి వసంత కృష్ణప్రసాద్ గారు వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఏ పార్టీలో చేరతారు అన్న విషయం మీకు ఈ పార్టీకి అర్థమైంది. ఇక తరువాత గిద్దలూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి అన్నా రాంబాబు గారిని మార్కాపురం సమన్వయకర్తగా ప్రకటించారు. మార్కాపురం ఎమ్మెల్యేగా ఉన్న కె నాగార్జున రెడ్డి గారిని గిద్దలూరు సమన్వయకర్తగా ప్రకటించారు. ఈ రెండు కూడా పక్కపక్క నియోజకవర్గాలే, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అభ్యర్థులు మార్చారు. ఇది కూడా అనూహ్య పరిణామంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్నా రాంబాబు గారు 45 రోజుల క్రితం నేను ఇంకా రాజకీయాలకు పోటీ చేయను అని ప్రకటించారు. కానీ మార్కాపురం సమన్వయకర్తగా ఆయన పేరు ప్రకటించారు. ఇదే మార్కాపురం టికెట్ కోసం వైసీపీ నుంచే ముగ్గురు పోటీ పడ్డారు. అందులో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి జంకె వెంకటరెడ్డి గారు మరియు ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి కె నాగార్జున రెడ్డి గారు మరియు సిద్ధా రాఘవరావు గారు, ఈ ముగ్గురు పోటీ పడ్డారు. వైసీపీ అనుకూల మీడియాలో కూడా 2 రోజుల క్రితం వరకు కూడా మార్కాపురం టికెట్టు జంకె వెంకటరెడ్డి గారికే అని ప్రసారం చేశారు. ఎందుకంటే వయసు రీత్యా పెద్ద ఆయన, వైసీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి మరియు సౌమ్యుడు, వివాదరహితుడు అనే పేరు కారణంగా ఆయనకే టికెట్టు అని వైసీపీ కేడర్ కూడా భావించారు.
ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లో ఆయనకు టికెట్ ఇవ్వకపోతే 2029కి ఆయన ఆరోగ్యం, వయసు ఎంతవరకు సహకరిస్తుంది అనే భయం వైసీపీ అనుకూల వర్గాల్లో ఉంది. ఇంకా అన్నా రాంబాబు గారికే మార్కాపురం టికెట్ ఇవ్వడానికి గల కారణాల్లోకి వెళ్తే ఆయన సొంత నియోజకవర్గం, ఆయన సామాజిక వర్గం ఓట్లు అక్కడ గణనీయంగా ఉండడం, మరియు ఆయన వ్యాపారాలు, బంధువర్గం అక్కడ బలంగా ఉండడం, ఈ కారణాలు మనం చెప్పుకోవచ్చు. ఇక నెల్లూరు సిటీ సమన్వయకర్తగా డిప్యూటీ మేయర్ అయినటువంటి ఎండి ఖలీల్ గారి పేరును ప్రకటించారు. ఇక్కడ ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా ప్రకటించి ఇక్కడ వైసీపీలో డిప్యూటీ మేయర్ అయినటువంటి ఎండి ఖలీల్ గారి పేరును ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ ప్రకటించింది. ఆల్రెడీ నరసరావుపేట తెలుగుదేశం అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. లావు శ్రీకృష్ణదేవరాయలు మరియు అనిల్ కుమార్ యాదవ్ గారి మధ్య గట్టి పోటీనే ఉండబోతుంది. ఎవరికి గెలిచే అవకాశం ఉంది అనే విశ్లేషణ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అందిస్తాను. ఇక ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా బుట్టా రేణుక గారిని ప్రకటించారు. గంగాధర నెల్లూరు ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నారాయణ స్వామి గారికే తిరిగి వైసీపీ ప్రకటించింది. ఇందులో అనూహ్యమైన మార్పులు అంటే మైలవరం, మార్కాపురం. ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం దయచేసి ప్రజావాణిని సబ్స్క్రైబ్ చేసుకోండి. Your single subscription gives me motivation to do more videos. Please subscribe now.